మేము నానా కష్టాలు పడి 1200 విద్యార్థులు ఆత్మ బలిదానాలై కాలుతున్న ఒళ్ళతోటి ప్రత్యేక రాష్ట్రం కోసం జై తెలంగాణ అంటే కొడుకున్నారా? ఈరోజు పంచుకొని తింటారా? నా తెలంగాణని పంచుకొని తింటారా మీరు? నా తెలంగాణని ముక్కలు ముక్కలు చేస్తారా? నా తెలంగాణ బిడ్డ ఉపవాసం ఉండాలా? చెరుకు సుధాకర్ అన్న పార్టీ పెట్టినందుకు నేను సరస్సు మంచి నమస్సుమాంజలు తెలియపరచుకుంటున్నాను. మరి ఎవరో ఒకరు ముందు ఉంటేనే, ఒక పార్టీ వస్తేనే ఉద్యమకారులకు ఈరోజు అండ ఉంటది. కాబట్టి ఆ సమయం వచ్చేసింది. ఆ సమయంలోనే ఒక ఇంటి పార్టీ వచ్చినందుకు కూడా గర్వపడుతున్నాను. విద్యార్థులారా, మేధావులారా, మహిళలారా, మరి తెలంగాణ ఉద్యమకారులారా, మీరందరికీ ఆహ్వానం ఇంటి పార్టీ ఇస్తుంది. మీరు ఒక వేదిక పైన నిలబడి మీరు ప్రశ్నించే సత్తా ఉంటే ప్రశ్నించండి, మీరు హక్కులంటే అడగండి, మీకు ఎన్ని ఉద్యోగాలు కావాలి వచ్చి నిలదీయండి, మీకు ఎలాంటి సౌకర్యాలు కావాలి మేమున్నామని చెప్పేసి ఈరోజు సభ పైన కూర్చొని ఆహ్వానిస్తున్నారు. మరి మహిళలకు కూడా అవకాశం కల్పించిండ్రు. మరి మహిళలంటే సబ్బు బిళ్ళలాగా వాడుకున్నారే కానీ మహిళలంటే ఒక తల్లిగా, చెల్లిగా, ఒక మహిళగా, సోదరిగా చూసిందంటే నా అన్నలకు నేను సరస్సు వచ్చి నమస్తమాంజలి తెలియపరచుకుంటున్నాను. మరి ఇప్పుడే కళాకారులు అంటున్నారు, మరి కళాకారులు, మరి సోమన్న ఇంత మంచి కళాప్రదాన్ని రోజు మా ముందు కళాన్ని వినిపించింది. ఇట్లాంటి కళ అసెంబ్లీలో ఉండాలి. చెరుకు సుధాకర్ అన్న తెలుసుకుంటే, యెన్నం శ్రీనివాసరెడ్డి అన్న తెలుసుకుంటే పరుగులు పరుగులు తీపిచ్చి మరి మనకు మన కోసము పార్టీలో స్థానం కల్పించి అసెంబ్లీలో మళ్ళీ సర్పంచ్లలో కార్పొరేషన్లో కూడా కూర్చోబెట్టడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి వీరులారా, వీరులారా వందనం పాదాలకు, అమరులారా వందనం పాదాలకు, వీరులారా వందనం.